హాయ్ అండి, ఇవాళ మామిడికాయ పచ్చడి పెట్టేశానండి. దానికి కావాల్సింది కారము, ఉప్పు, ఆవపిండి, పల్లి నూనె అండి, జీలకర్ర మెంతుల పొడి, వెల్లుల్లి పేస్ట్ అండి. ముందుగా తాలింపు పెట్టి పెట్టుకుంటే కొంచెం చల్లారుతుందండి ముక్కలు కలిపేలోపు. దానికి నాకు ముక్కలు త్రీ కేజెస్ అయ్యాయండి. దానికి మన టీ గ్లాస్తో నాలుగు గ్లాసుల ఆయిల్ పల్లి నూనె తీసుకున్నా అండి. దానిలో ఒక ఒక టేబుల్ స్పూను మెంతులండి, కొద్దిగా రెండు టీ స్పూన్ల జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల వెల్లుల్లి పేస్ట్ అండి. సగం పేస్ట్ ఇందులో వేసుకోవాలి, సగం పేస్ట్ ఏమో ముక్కలకు కలపాలండి. ముక్కలు అనేసి మంచిగా తుడిచి పెట్టుకున్నాను. త్రీ కేజెస్ అయ్యాయండి. ఇప్పుడు కలుపుదాము. ఒక గిన్నెలో ముక్కలు వేసేసుకొని రెండు గ్లాసులండి, మన టీ గ్లాసుతోనే రెండు గ్లాసుల ఆవపొడి, రెండు గ్లాసుల కారం పొడి అండి, రెండు గ్లాసుల ఉప్పు అండి, సాల్ట్. అది నేను సాల్ట్ని కల్లుప్పుని ఆరబెట్టేసి ఎండలో పెట్టి మిక్సీలో వేసుకున్నా అండి. ఈ కొత్త కారం అనేసి ఈసారి ఇప్పుడే ట్రై చేస్తున్నా అండి కొత్త కారం. మళ్ళీ నేను కూడా ఇది ఫస్ట్ టైం అండి ఇంత పెద్ద మొత్తంలో పెట్టడము. ముందు నా షార్ట్స్లో ఉన్నాయి చూడండి, ఒక చిన్నది నాలుగు కాయలతో పెట్టి చూశాను, బాగా వచ్చిందని ఇప్పుడు ట్రై చేశాను అండి. వెల్లుల్లి పేస్ట్ సగం ఇందులో అండి, సగం తాలింపులో వేసుకోవాలి. తర్వాత జీలకర్ర మెంతుల పొడి అండి ఒక టీ స్పూను, కొద్దిగా అంత పసుపు వేసుకొని బాగా కలపాలండి. ఇంకా తాలింపు వేసుకున్నది చల్లారిన తర్వాతనే కలుపుకోవాలండి. మొత్తం బాగా చల్లారిన తర్వాత మంచిగా కలుపుకున్నా. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you so much. చాలా లైక్ చేస్తున్నారు, thanks అండి. బాగా కలుపుకోవాలండి. అసలు కొంచెం కూడా వాటర్ లేకుండా చూసుకోవాలండి, చాలా జాగ్రత్తగా. మీకు అందరికీ తెలిసి ఉండొచ్చు, నాకు కొత్త అండి ఇంత పెద్ద మొత్తంలో పెట్టడము. తర్వాత జాడీలోకి ఎత్తేసుకున్నాను. రేపైతే నేను కలిపి చూపిస్తా అండి మళ్ళీ త్రీ డేస్కి. ఈరోజైతే పెట్టాను, ఎల్లుండి కలుపుతాను.
మన ఇండియా సోల్జర్కి ఒక సెల్యూట్ అండి. వాళ్ళు ఎంత చాలా కష్టపడుతున్నారు. వాళ్ళు ఉండేపటికే మనం ఇంత సేఫ్గా ఉన్నామండి. జై భారత్. ఇదండి అసలైన ట్విస్ట్ ఇప్పుడు వచ్చేసింది. ఇంకా దీనికోసమే వెయిటింగ్ అందరము. కలిపేసుకున్నా అండి, చాలా బాగుంది టేస్ట్ అయితే. Thank you for watching అండి.